బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు టీడీపీ పార్టీ కేంద్ర కార్యాలయంలో మాట్లాడుతూ, నా కాళ్ళకు దండం పెడితే నేను పెడతా, నా కాళ్ళకు నమస్కారం పెడితే నేను తిరిగి కాళ్ళకు దండం పెడతా, దండం పెట్టాల్సింది కేవలం తల్లిదండ్రులకి, భగవంతుడి కాళ్ళకు దండం పెట్టాలే తప్ప నాయకులకి కాదు. అయితే సూపర్. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు దీంట్లో సెల్యూట్ కొట్టాలి. నిజంగా కాళ్ళకి దండం పెట్టాలంటే తల్లిదండ్రులకు లేకపోతే భగవంతులకు పెట్టాలి తప్ప నాయకుల కాళ్ళకి అసలు దండమే పెట్టకూడదు అనని స్పష్టంగా అసలు చాలా అంటే చాలా మంచి మాట, చాలా మంచి పద్ధతిగాని ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కాళ్ళ మీద పడి దండం పెట్టుకొని వంగి నమస్కరించడం అంటే అది గౌరవంతో కూడింది కాదు, అది భయంతో అబ్బా కాళ్ళ మీద పడితే అన్నట్టు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఇది గ్రహించాడు, ఇదైతే వాస్తవం. కానీ ఇదే దీన్నే ప్రతి ఒక్కరూ పాటించాలి, అమలు చేసే అమలు చేయాలనే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుకు కోరుకుంటున్నా. బడుగు బలహీన వర్గాలకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పరిపాలించాడో అదేవిధంగా ఇప్పుడు కానీ టీడీపీ పార్టీ పరిపాలించాలి. ఇప్పుడు కాళ్ళ మీద పడేది అని అన్నారు కదా, కాళ్ళ మీద పడేది పక్కకు పెట్టండి. మొన్న ఏదైతే మంగళగిరిలో జరిగిన సంఘటన, ఏకంగా లోకేష్ బాబు గారి అది ఫ్లెక్సీకే, లోకేష్ బాబు గారి ఫోటోకే మోకాళ్ళ మీద వంగబెట్టి ఆయనకి క్షమాపణ కోర్పించారు. దాన్ని ఏమనాలి మరి? సరే, మనిషికి అంటే దండం పెట్టారంటే ఒక లెక్క. ఇప్పుడు ఏకంగా లోకేష్ బాబు గారి ఫ్లెక్సీకి ఫోటోకి మోకాళ్ళ మీద వంగబెట్టి లోకేష్ బాబు గారిని దండం పెట్టు, క్షమాపణ కోరు, ఆయన కాళ్ళ మీద పడు అనే దాన్ని దాన్ని ఏమంటారు బాబు గారు? మరి మీరేం కాళ్ళ మీద పడితే నేను తిరిగి కాళ్ళ మీద పడతాను, కాళ్ళ మీద దేవుడికి భగవంతుడికే పెట్టాలన్నానని ఈ స్థాయిలో మీ కార్యకర్తలు, మీ నాయకులు ఒక ఒక వైసీపీ కార్యకర్తని కొట్టి చిత్రహింసలు పెట్టి లోకేష్ బాబు గారి మీద కాళ్ళ మీద పడి నువ్వు క్షమాపణ కోరాలి అని బలవంతం చేసిన వాళ్ళని ఏమనాలి మరి? వాస్తవం కాదా? మీరేం కాళ్ళ మీద పడితే కాళ్ళ మీద పడితే నేను తిరిగి పడతాను. ఈడ బలవంతంగా మరి దాడులు చేసి దౌర్జన్యం చేసి ఇంట్లో నుంచి కొట్టుకొని బయటికి తీసుకొచ్చి ఇంతలా ఉన్న దారుణాలు జరుగుతుంటే దాని మీద ప్రశ్ దాని మీద కనీసం స్పందించేది లేకుండా పోయిందే. సరే, ఎవరో ఒక వ్యక్తులు కొంతమంది మీద చేస్తే ప్రతి ఒక్కర రాష్ట్రం మీద అన్ని నియోజకవర్గాల మీద ఇంత దాడులు, ఇంత దౌర్జన్యాలు, విపరీతంగా మా అది దళితులని చూడకుండా కానీ ఇన్ని దాడులు జరుగుతుంటే దాని మీద స్పందించడం లేదు. కానీ మీరు మా కాళ్ళ మీద పడితే తిరిగి మీ కాళ్ళ మీద మేము పడతాం అనేదాన్ని ఎంత అది పద్ధత, ఇది పద్ధతి. ఏముంటున్నా ఏడుసుకొచ్చి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళని బయటికి లాక్కొచ్చి విపరీతంగా కొట్టి కాళ్ళ మోకాళ్ళ మీద నిలబెట్టి దండాలు పెట్టించుకునేది ఆ పద్ధతి మార్చండి సార్ సీఎం గారు. ఈ కాళ్ళ మీద పడేదంటే గౌరవంతో ఎవరొకరు పెడతారో అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ వ్యక్తిగత. కానీ ఇలా ఇక్కడ ఇళ్లలో ఉన్న వాళ్ళని లాక్కొచ్చి కొట్టి కొట్టి విపరీతంగా కొట్టి దాడి చేసి బయటికి లాక్కొచ్చి మోకాళ్ళ మీద నిలబడి కాళ్ళు మొక్కు అని అంటారు చూసినవా, దాన్ని ఎంత దారుణం అని చెప్పాలా? మన విజయవాడ హాస్టల్లో జరిగిన సంఘటన, పాపం అతన్ని కొట్టి ముసలి అతన్ని బయటికి తీసుకొచ్చి కాళ్ళ మీద మోకాళ్ళ మీద నిలబెట్టారు. మరి దాన్ని ఏమంటారు? ఇలాంటి వాటికి స్పందించండి నారా చంద్రబాబు నాయుడు గారు గారు.